కేంద్రానికి రాష్ట్రం పెట్టించాలని విమర్శిస్తా ఇప్పుడు షర్మిలమ్మ తెలంగాణలో తెలంగాణ ప్రజల కోసం పాలేరు ప్రజల కోసం ఆవిడక్కడో పార్టీ పెట్టి నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి తెలంగాణ ప్రజలను ఉద్ధరిస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి బిడ్డనని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు సాధిస్తానని చెప్పి అక్కడ ఏం చేసిందో తెలంగాణ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చూశారు అక్కడ ఆవిడికి జీరో పర్సెంట్ ఓటింగో లేదు వన్ పర్సెంట్ ఓటింగ్ ఉండేది ఆ పార్టీ ఇంకో జీరో పార్టీ జీరో ఓటింగ్ ఉన్నటువంటి పార్టీలు విలీనం చేసి ఇక్కడికి వచ్చి ఆవిడ మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ డైలాగులు ఆంధ్రప్రదేశ్ కోసమే పుట్టాను ఆంధ్రప్రదేశ్ కుద్రత్తగా పుట్టాను వైజాగ్లో స్టీల్ ప్లాంట్ గురించి నాలుగు సంవత్సరాల నుంచి గొడవ జరుగుతుంది ఆవిడ ఏమైంది నాలుగు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల్లో ఏమైంది పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు గుర్తొచ్చింది ఆవిడికి పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు గుర్తు వచ్చింది ఆవిడకి ఇవన్నీ కూడా రాజకీయంగా ఏదో రకంగా ఒక పదవులోకి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రాపకం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తూ తిరుగుతుంది ఆవిడ పార్టీ కోసం కష్టపడ్డాను పార్టీ కోసం ఇది చేశాను అది చేశాను అని చెప్తుంది ఆవిడ డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాజశేఖర రెడ్డి గారి కోసం ఆవిడ కుటుంబం కోసం ఆవిడ కష్టపడితే కష్టపడి ఉండొచ్చు అయితే ఆవిడ రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల జగన్మోహన్ రెడ్డి గారు జైలుకెళ్ళినాక లో పాదయాత్ర చేసింది ఆవిడ నాలుగు వేల కిలోమీటర్లు ఉంటుంది అప్పుడు వైసీపీ అధికారంలో వచ్చింది ఆవిడ నడిచినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఎలక్షన్ జరిగినటువంటి ఇరవై రోజులు తప్పించి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పనికి మాలినటువంటి తీసేసిన తహసీల్దారులాగా ఆ పది మంది పనికి మాలిన నాయకులను వేసుకుని రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ అని తెలంగాణలో ఆయన పరువు తీసి ఆయన పేరు మీద పార్టీ పెట్టి ఆ పార్టీని తీసుకెళ్లి మూసీ నది లాంటి కాంగ్రెస్ పార్టీలో కలిపి ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించి అంతా కూడా మంచి పద్ధతి కాదు ఆవిడకి ఏమైనా పర్సనల్గా ఉంటే పర్సనల్గా చూసుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేద్దాము రాజశేఖర రెడ్డి గారి ప్రద్యర్థులు దేబిఎన్ రాధాకృష్ణ రామోజీరావు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి వీళ్ళందరూ ఎవరు రాజశేఖర రెడ్డి గారిని సర్వనాశనం చేస్తానని చెప్పి తిరిగినాడు పవన్ కళ్యాణ్ రాజశేఖర రెడ్డి గారు పంచి కొట్టి తరిమి తరిమి కొడతానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ వీళ్ళకెళ్ళి వీళ్ళందరితో కలిసి రాజశేఖర రెడ్డి గారి రక్తం పంచుకుని రాజశేఖర రెడ్డి గారి ఆశయాలని నిలబెట్టి ఈరోజు ఇంకా రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదిహేను ఏళ్ళైనా రాజశేఖర రెడ్డి గారి పేరు రోజు ప్రతివాడు తలుస్తున్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి పేరు నిలబెట్టినటువంటి తనయుడిని నాశనం చేయటానికి వచ్చి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి మాడు పగిలిపోయేటట్టు ఈ రాష్ట్ర ప్రజలు ఈసారి జీరో పర్సెంట్ ఓటింగ్ ఇస్తారు ఇంకోటి చెప్పుద్దు ఆవిడకి ఆవిడ ఏ రోగానికైనా ఒకటే ట్యాబ్లెట్ పోలవరం అవ్వాలన్నా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి ప్రత్యేక హోదా రావాలన్నా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి స్టీల్ బ్లాండ్ అయినా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి ఏ సమస్య తీరాలన్నా కాంగ్రెస్ అధికారంలోకి రావాలని చెప్పొద్ది అసలు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా వచ్చే పరిస్థితి ఉందా ఈరోజు రాష్ట్రంలో మోడీ గారికి మూడు వందల యాభై సీట్లు వస్తాయని చెబుతున్నారు నరేంద్ర మోడీకి మూడు వందల యాభై సీట్లు వస్తాయని ప్రతి సర్వేలన్నీ చెబుతున్నారు చెబుతంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వద్దంటే నితీష్ కుమార్ వెళ్ళిపోయాడు మమతా బెనర్జీ వివాదాలు ప్రతి వాళ్ళు ఇండియా కూటమి అని పెట్టారు ఆ కూటం ఒక్కొక్కటి వెళ్ళిపోతున్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏంటి అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ అక్కడ ఎంపిక గెలుపుతాడే మొన్న యూపీలో ఓడిపోయాడు ఈసారి సోనియా గాంధీ రాహుల్ గాంధీ అసలు ఎంపీలకు వెలిసే పరిస్థితి ఉందా అదో తీసేయడానికి సిద్ధంగా ఉన్న పార్టీని దాని పట్టుకొచ్చి వచ్చి డిస్పోజల్ పార్టీని రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ మొదటి సంతకం పెడతాడంట ఎక్కడ పెడతాడు మొదటి సంతకం ఎక్కడ పెడతాడు ఆ ఎంపీ కూడా కాడు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయ్యే పరిస్థితి ఉందా మనం బతికొండగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడగలమా ఈ దేశంలో అది తీసేసిన పార్టీ ముప్పై రాష్ట్రాలు ఉంటే కనీసం ఇరవై ఐదు రాష్ట్రాలు అసలు ఆ పార్టీనే లేదు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాదు ఎంపీ కూడా ఒకడు